ఇది తెల్లేసరి ఏరంట. చూడండి ఎలా ఉందో. కానీ ఏరు వాసన అబ్బా అసలు మామూలుగా లేదు. కానీ ఏరు కొరికి కత్తి ఈ పై పొరుడింటే చాలు చిరు చేదు అసలు నోరు అసలు విషమయం అయిపోద్ది. కానీ ఇది పామేరు ఫ్రెండ్స్. ఇగో ఎడకని చెప్తే ఏళ్ళు తీసి నరికా ఎట్లా ఉంది చూడండి. ఏళ్ళు కూడా ఈ ఆకు అంట, ఇదిగో దాని ఆకు, ఆ ఏరు ఆకు ఇది చూడండి. ఇది మనకి చాలా సార్లు మా చెట్లు మీద కూడా ఉండిద్ది మనకి, కానీ మనం గుర్తుపట్టలేం ఈ ఆకుని. చూడండి ఎలా ఉంది ఆకు కూడా. చెట్టు ఎక్కడైనా ఉండొచ్చు కానీ మనకు తెలియదు. కానీ ఇది నల్లేసరి ఆకు అంట. ఏర్లు తమలపాకున్నట్టే ఉంటుంది ఈ ఆకు. అసలు ఎంత వాసన అంటే అబ్బో, అసలు తల చిట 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 అనిద్ది. అసలు నేను మేము నమ్మలే అసలు ఏంది ఈ ఆకు ఏందని. కానీ పాముకు సంబంధించిన చెట్టు ఇది. ఈ ఏళ్ళు కూడా, అంటే ఏళ్ళు కాదు, పై చెట్టు కొమ్మలు నరికి ముక్కలు ముక్కలుగా చేసాను. చూడండి ఎలా ఉన్నాయో. అయితే మాత్రం అబ్బా అసలు వాసన నాయన ఏం లేదు. ఈ కొంచెం కొరికి అటు నవిలినా కానీ పై తొక్క చేదు విషమయమైపోద్ది నోరు కూడా ఫ్రెండ్స్. ఇది మాత్రం చూడండి. కానీ మనకి కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువ శాతం అడవిలో పనిచేస్తుంటాం కాబట్టి ఏది మంచో ఏది చెడు తెలియదు కాబట్టి మనకి ఇట్లాంటి వైద్యమైన చెట్లు తెలుసుకోవాలి. కానీ ఇన్ని మేము ఎన్నోసార్లు ఈ చెట్టును చూసాము కానీ తెలియదు మనకు పలా పలాందని. కానీ ఎలా కానీ చెప్పారు ఇది పాముకు సంబంధించిన చెట్టు, నల్లేసరి అంటది. చూడండి ఎలా ఉందో ఆ మొక్క చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇదే మాత్రం మహా డేంజర్ అయిన చెట్టు ఇది, కానీ జాగ్రత్త చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఆకు చూడండి ఎలా ఉందో.
కానీ మనకు తెలియకుండా మన దగ్గర ఉన్నా కానీ మనం గుర్తుపట్టలేము ఈ ఈ చెట్లని. ఇలా ఉందో ఆకు కూడా ఎంత వాసన వస్తుందంటే ఈ ఆకు, అబ్బా తలకాయి చిట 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 అంటుంది. దాని కొమ్మలు ఏమో కొమ్మలు, దానికి పుట్టిన ఏళ్ళే ఇవి. ఇది ముక్కలు ముక్కలు కట్ చేసా ఫ్రెండ్స్. అయితే మాత్రం అబ్బో అసలు అవి అబ్బో ఎంత చేదో అసలు నోరు మాత్రం అసలు అబ్బా అట్లా అయిపోతుంది, అంత చేదు. కానీ ఇట్లాంటివి కొనుక్కోవాలి. ఏంటంటే మనం అడవిలో పనిచేస్తుంటాం కాబట్టి ఎక్కడ ఏది ఉందో ఏందో అని తెలియదు కాబట్టి ఇట్లాంటి వైద్యమైన చెట్లు కొనుక్కొని ఉంటేనే మంచిది. ఆకు ఆ చెట్టు ఆకు మాట నల్లేసరి ఆకు ఇది. ఏం కొమ్మలు. ఏ మనకు తెలియకముందు మన వైద్యాలు చాలా ఉన్నాయి చెట్లు మనకు సంబంధించి, కానీ మనకు తెలియదు కాబట్టి ఎవరో ఒకరు చెప్తే దాన్ని బట్టి ఇది అవుతాం. కానీ ఇవి ఎక్కడైనా కానీ గుర్తుపట్టి ఈ చెట్టును సో ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఆకు ఇలా ఉండిద్ది, కాడ సేమ్ ఇట్లా అల్లుకుండిద్ది. Okay friends.